Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మనదాకా ఏదైనా ఒక సందేశం చేరింది అంటే అది సాయి తండ్రి అనుగ్రహంతోనే మనకు చేరుతున్నదని, అది బాబాగారి వాక్కుగా మనం భావన చేసుకోవాలి. ఏ సమయంలో మనకు ఏది ఇవ్వాలో అది బాబాగారికి తెలుసు. మన సమయం వచ్చినప్పుడు మనకు బాబాగారు అనుగ్రహించాలి అనుకున్నది మన తలుపు తట్టి మరి మనం కోరుకున్న వాటిని గొప్ప కానుకగా మన సాయి తండ్రే మనకు అందిస్తారు. ఎన్నోసార్లు ఆపదలో ఉన్న తన భక్తులను బాబాగారే కాపాడేందుకు స్వయంగా తానే తరలి వెళ్ళిన విషయాన్ని మనం సచరిత్రలో చదువుకున్నాం. ఎంతోమంది భక్తుల జీవితాలలో జరిగిన విషయాలను మనం స్వయంగా విని చదివి తెలుసుకున్నాం. మనం కష్టంలో ఉన్నప్పుడు బాబాగారు చూస్తూ ఉంటారని ఎప్పుడూ కూడా పొరపాటున కూడా మనం అనుకోకూడదు. తప్పకుండా మన సాయి తండ్రి వస్తారు. మన కష్టం తీరేలా మనకు ఏది అవసరమో వాటిని అనుగ్రహిస్తారు. సంపూర్ణమైన రక్షణతో పాటు మన జీవితాలను మలుపు తిప్పే అదృష్టాన్ని కూడా బాబాగారే ప్రసాదిస్తారు. అలాగే ఈరోజు కూడా మన సాయి తండ్రి ఒక చక్కని ఆశీర్వాదాన్ని, అదృష్టం కలిగించే ఒక మంచి మాటను ఈరోజు మనకు తెలియజేస్తున్నారు. సాయి తండ్రి దివ్యానుగ్రహంతో మన సాయి తండ్రి మనకు ఏం చెప్తున్నారో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే తెలుసుకుందాం. పూర్వం మైలవరం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో విమల అనే ఒక పేద స్త్రీ ఉండేది. విమలకు చిన్న వయసులోనే వివాహమవుతుంది. వివాహమైన 4 సంవత్సరాలకే భర్త కూడా చనిపోతాడు. విమలకు ఇద్దరు మగబిడ్డలు ఉంటారు. భర్త బతికున్నప్పుడు విమలకు ఎటువంటి సమస్య ఉండేది కాదు. అతను గ్రామంలో కొంతమంది ఇళ్లల్లో బట్టలు తీసుకువెళ్ళి వాటిని చెరువులో ఉతికి శుభ్రం చేసి ఆ తరువాత వాళ్లకు వాటిని అప్పగించి వాళ్ళు ఇచ్చిన ధనం బియ్యాన్ని తీసుకువచ్చి ఇంటి దగ్గర విమలకు ఇచ్చేవాడు. అలా విమల జీవితం సంతోషంగా సాగుతున్న సమయంలో భర్త చనిపోవడంతో ఆ ఇద్దరి చిన్న బిడ్డలను పెట్టుకొని జీవితం గడపటం విమలకు ఎంతో కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు భర్త చేసిన పనిని ఇప్పుడు విమల చేస్తూ ఉండటం, ప్రతిరోజు వాళ్ళ ఇళ్లకు వెళ్ళి ఆ బట్టలను తీసుకువచ్చి ఉతికి అవి వాళ్లకు అప్పగించి ఆ తర్వాత వాళ్ళిచ్చిన ధనంతో ఇంట్లో బిడ్డలను సాకుతుండేది. విమల ఎంత కష్టమైనా పడి తన ఇద్దరి బిడ్డలను బాగా చదివించుకోవాలన్నది విమల కోరిక. ఊరు చివరన ఒక పూరి గుడిసె తప్ప విమలకు భర్త తరపు నుంచి మరి ఏ ఆస్తి కూడా లేదు. విమల కొడుకులు కూడా కొద్దిగా పెరిగి పెద్దవాళ్ళవుతారు. పిల్లలను రోజు బడికి పంపించి చదివించిన విమలకు వాళ్ళు పెద్ద చదువుల కోసం వెళ్ళాలి అంటే కొంచెం ధనం ఎక్కువగా ఖర్చు అవుతుందని, అంత ధనం తన దగ్గర లేదని విమల బాధపడుతుండేది. ఎలా అయినా పిల్లల్ని చదివించాలని ఆలోచిస్తున్న విమలకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేకపోవడంతో ఆ పిల్లల చదువులు ఎలాగా అని ఆలోచిస్తున్న విమల ఒకరోజు ఊళ్ళో ఉన్న వస్త్రాలను తీసుకుని ఉతికేందుకు చెరువుకు వెళ్తుంది. చెరువు దగ్గర బట్టలు అన్నీ ఉతికి వాటిని చక్కగా అక్కడే ఆరబెట్టి మూట కట్టే సమయంలో అక్కడ ఒక పెద్ద గోదురు కప్ప కనపడుతుంది. అది ఆ బట్టలకేసి వెళ్ళటం చూసిన విమల ఆ కప్పను ఒక పక్కకు తోలి ఆ బట్టలన్నిటినీ మడతపెట్టి మూట కట్టి ఆ మూటను తీసుకుని బయలుదేరదామని అనుకుంటున్న సమయంలో ఆ కప్ప అడ్డుగా కూర్చుంటుంది. విమల తన తల మీద ఉన్న బరువైన బట్టల మూటను పక్కకు కూడా దింపలేక ఎదురుగా ఉన్న కప్పతో, నువ్వు ఇలా అడ్డుగా ఉంటే తల్లి నా పనికి ఎంతో కష్టం. నువ్వు కడుపుతో అయితే ఏమీ లేవు కదా, పక్కకు ఉండు. నీకు నిజంగా కడుపొచ్చి బిడ్డల్ని కనేటప్పుడు నన్ను పిలువు, అప్పుడు నేను నీకు పురుడు పోస్తాను. ఇప్పుడు నాకు అడ్డుగా కూర్చొని ఏం చెయ్యగలవు? పక్కకు వెళితే నా పనికి నేను వెళ్ళిపోతానని అంటుంది. విమల ఆ మాట అన్న ఆ క్షణమే కప్ప పక్కకు వెళ్ళిపోతుంది. అది చూసిన విమల ఎంతో ఆశ్చర్యపోతుంది. రోజు తను చూసే కప్పల కంటే కూడా ఈ కప్ప ఎంతో పెద్దదిగా ఉంది. తన మాటలు అర్థమైనట్లు జరగమనగానే పక్కకు వెళ్ళిపోయింది అనుకుంటూ విమల ఆ ఉతికిన బట్టలన్నిటినీ తీసుకొని తన దారిన తను వెళ్ళిపోతుంది. కొద్ది రోజులకు విమల కొడుకు చదువుకునేందుకు మరింత ధనం కావాలని తను పట్టణం వెళ్ళాలని అనుకుంటున్నానని చెప్తాడు. అయితే విమల అంత ధనం లేదని, అతనిని కూడా చాకలి పనికి తనతో పాటు రమ్మనమని, ఈ సంవత్సరం అంతా పనిచేసిన ధనంతో మరి సంవత్సరం చదువుకుందువుగానని చెప్తుంది. అందుకు కొడుకు కూడా సరేనని తల్లితో పాటే పనికి వెళ్ళటం మొదలు పెడతాడు. అయితే ఒకరోజు రాత్రివేళ విమల ఇంటి తలుపు ఎవరో కొట్టిన శబ్దము వినపడుతుంది. విమల బయటకు వచ్చి తలుపు తీసి చూస్తే ఎవ్వరూ కూడా విమలకు కనపడరు. మళ్ళీ విమల లోపలకు వెళ్ళి పడుకుంటుంది. అయితే మళ్ళీ అదే విధంగా శబ్దం వినపడుతుంది. విమల వచ్చి తలుపు తీసేసరికి ఒక పెద్ద ఆకారం తన ఎదురు నిలబడినట్లు అనిపిస్తుంది. అది చూస్తూనే విమలకు ఒళ్ళంతా చెమటలు కమ్మేస్తాయి. భయంతో వణికిపోతున్న విమలతో, విమల, నువ్వు నన్ను చూసి భయపడవలసిన అవసరం లేదు. నా భార్య నిన్ను తీసుకురమ్మనమన్నది, అందుకోసమే నేను వచ్చానని చెప్తాడు. అందుకు విమల ధైర్యం తెచ్చుకొని అతను ఎవరో తన కోసం పని మీదే వచ్చాడని, అసలు అతను ఎవరో తెలుసుకోవాలని, నువ్వు ఎవరో నాకు తెలియదు, నీ భార్య ఎవరో కూడా నాకు తెలియదు, అయినా ఈ సమయంలో నన్ను ఎందుకు రమ్మనమన్నారు అని అడుగుతుంది. అందుకు అతను, నువ్వు నా భార్య కడుపుతో ఉంటే పురుడు పోస్తానని చెప్పావట కదా, అందుకనే నా భార్య నిన్ను తీసుకురమ్మనమన్నదని చెప్తాడు. ఆ మాటలకు విమల, నేను నీ భార్యతో పురుడు పోస్తానని ఎప్పుడు చెప్పాను? నేను 4 ఇళ్లల్లో బట్టలు ఉతుక్కునేదాన్ని, అటువంటి నాకు పురుడు పోయడం ఎలా వచ్చు? నేను మంత్రసానిని కాను, నాకు అటువంటి పనులు ఏవీ రావని విమల చెప్తుంది. ఆ మాటలకు రాక్షసుడు విమలతో, నీకు ఒకవేళ అటువంటి పనులు తెలియనప్పుడు నా భార్యతో ఆ మాట ఎందుకు చెప్పావు? నువ్వు ఒకరోజు నా భార్య చెరువు ఒడ్డున ఉన్నప్పుడు నువ్వు నా భార్యను అడ్డు తొలగమని, తనకు కడుపుతో ఉన్నప్పుడు వచ్చి పురుడు పోస్తానని నువ్వు చెప్పావని నా భార్య చెప్పింది, అందుకు ఈ క్షణమే నువ్వు బయలుదేరమని చెప్తాడు. ఆ మాటలు విన్న ఆమెకు, నేను ఆ మాటలు చెప్పింది ఒక కప్పతో కదా, నీ భార్యతో నేను ఎప్పుడు చెప్పానని అడుగుతుంది. అందుకు ఆ రాక్షసుడు, నువ్వు ఆ మాటలు చెప్పిన కప్పే నా భార్య, నేను రాక్షసలోకానికి రాజును, ఆమె నాకు భార్య, నేను నా భార్య ఈ భూమి మీద సంతోషంగా తిరిగేందుకు వచ్చాము. అయితే కొన్ని కప్పలను చూసిన నా భార్యకు కప్ప రూపంలోకి మారి ఆ ప్రదేశంలో విహరించాలని అనిపించింది. ఆమె ఆ విధంగానే కప్ప రూపంలోకి మారి ఆ ప్రదేశమంతా కూడా ఎంతో సంతోషంగా గెంతుతూ తిరుగుతూ కొంతసేపటికి అలసి ఆ చెరువు ఒడ్డునే నిద్రిస్తున్నది. అయితే అక్కడ వస్త్రాలు ఆరేసుకున్న నువ్వు ఆమె కడుపుతో లేకపోయినా కడుపుతో ఉన్నదేమోననుకుని ఆమెను పక్కకు జరగమని, ఒకవేళ నీకు కడుపు వస్తే కనుక నన్ను పిలువు, అప్పుడు వచ్చి నీకు పురుడు పోస్తానని చెప్పావట. అందుకే నా భార్య నిన్ను ఇప్పుడు తీసుకురమ్మనమన్నది, నువ్వు ఈ క్షణమే నాతో రావాలి అంటూ విమల చెప్పే ఏ మాటలను పట్టించుకోకుండా విమల చెయ్యి పట్టుకుని పాతాళలోకానికి తీసుకువెళతాడు. అక్కడ బంగారంతో చెయ్యబడి రత్నరాశులతో నిండబడిన ఒక పాన్పు పైన ఆ రాక్షసి కన్య పడుకొని ఉంటుంది. అక్కడకు వచ్చిన విమలను చూసి ఆమె కూడా ఎంతో మర్యాదగా పలకరిస్తుంది. అది చూసిన విమలకు కొంచెం ధైర్యం కలిగి తనను వాళ్ళు ఏమీ చెయ్యరు అనే నమ్మకం కలిగిన తరువాత ఆ రాక్షస స్త్రీ కడుపుతో ఉన్నదని తెలుసుకున్న విమల ఆమెకు పురుడు వచ్చే సమయం వచ్చిందో లేదో ఆ లక్షణాలన్నిటినీ ఆమెను అడిగి తెలుసుకుని తనకు ఇంకా ఆ సమయం రాలేదని, పురుడు వచ్చేందుకు చాలా రోజుల సమయం ఉన్నదని, తనను అప్పుడు తీసుకురమ్మని, ఇప్పుడు తనని తన లోకానికి పంపించమని అడుగుతుంది.
విమల మాటలు విన్న ఆ రాక్షస స్త్రీ కూడా విమల చెప్పినట్లుగానే తనకు పురుడు వచ్చిన సమయానికి విమలను తీసుకురమ్మనమని, ఇప్పుడు ఆమెను తన లోకానికి పంపించమని భర్తతో చెప్తుంది. ఆమె చెప్పినట్లుగానే విమలను తీసుకువెళ్ళి మళ్ళీ తన ఇంట వదిలిపెడతాడు. అయితే తెల్లవారిన తరువాత విమల లేచి తనకు కలిగినది కలేనని, కాకపోతే రాక్షసులకు కడుపు రావడం ఏమిటి, దానికి మంత్రసానిగా చాకలినైన నన్ను వాళ్ళు వచ్చి వాళ్ళ లోకానికి తీసుకువెళ్ళడం ఏమిటి, ఇలా ఎవరి విషయంలో అయినా జరుగుతుందా, అదంతా నా భ్రమ కాకపోతే రాత్రి నాకు అటువంటి కల వచ్చి ఉంటుందని అనుకుంటుంది విమల. అలా కొద్ది రోజులు గడిచిపోతాయి. విమల పూర్తిగా ఈ విషయాన్ని మర్చిపోతుంది. ఒకరోజు రాత్రిపూట మళ్ళీ విమల ఇంటి తలుపు మోగుతుంది. అయితే అలసిపోయి పడుకున్న విమల ఆ తలుపును తన పెద్ద కొడుకును తీయమని చెప్తుంది. అతను ఆ తలుపును తీసేసరికి ఇంటి ముందు ఒక ఇద్దరు వ్యక్తులు నిలబడి వాళ్ళ అమ్మను పిలవమని, ఆమెను తీసుకువెళ్ళడానికి వాళ్ళ రాజుగారు ఒక పల్లకీని పంపారని చెప్తాడు. ఆ మాటలు వింటూనే రాజు పల్లకీని పంపడం ఏమిటి, అది కూడా మనమ్మను తెమ్మనమనడం ఏమిటని అనుకుని ఎందుకని అడిగినప్పుడు, మా రాణి గారికి పిల్లలు పుడుతున్నారు, మంత్రసాని పని కోసం మీ అమ్మగారిని తెమ్మనమన్నారని చెప్తాడు. ఆ మాటలు వింటున్న పెద్ద కొడుకు ఆశ్చర్యంగా తల్లి దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని చెప్తాడు. అయితే వచ్చిన వాళ్ళు రాక్షసులని తెలిస్తే తన బిడ్డలు భయపడతారని, మీరు తలుపులు దగ్గరకు వేసుకుని పడుకోండి, నేను ఇప్పుడే వెళ్ళి వస్తానని వాళ్లతో పాటు వెళ్ళి ఆ పల్లకీలో ఎక్కి కూర్చుంటుంది విమల. కొంత దూరం వెళ్ళిన తరువాత ఆ పల్లకి గాలిలో వెళుతున్నట్లు అనిపిస్తుంది. విమల ఏమి జరుగుతున్నదా అని ఆ పల్లకీకి అడ్డుగా ఉన్న వస్త్రాలను పక్కకు తొలగించి చూస్తే అది గాలిలో తేలుతూ కొండల మీదుగా వెళుతుంటుంది. అది చూసిన విమల భయంతో ఆ పల్లకీలో వెనక్కు జరిగి కూర్చొని తను తీసిన ఆ వస్త్రాలను మళ్ళీ యథాప్రకారంగానే ఉంచేస్తుంది. కొంతసేపటికి రాక్షసులు ఆమెను ఒక ప్రదేశంలో ఆపి మనం చేరవలసిన ప్రదేశానికి వచ్చాము, దిగమని చెప్తారు. విమల కిందకు దిగి చూడటంతోనే ఒక పెద్ద ద్వారం ఎదురుగా ఆమె నిలబడి ఉంటుంది. ఆమెను వెనుదిరిగి చూడవద్దని, జాగ్రత్తగా లోపలకు వెళ్ళమని వాళ్ళు కూడా చెప్తారు. వాళ్ళు చెప్పినట్లుగానే వెనక్కు తిరిగి చూడకుండా ముందుకు వెళుతుంది విమల. కొంతసేపటికి ఆమెకు ఎదురుగా ఆ రాక్షసరాజు వచ్చి తన భార్యకు బిడ్డలు పుట్టే సమయం వచ్చినదని, నొప్పులతో బాధపడుతున్నదని లోపలకు వెళ్ళమని విమలను పంపిస్తాడు. విమలతో పాటు అతను కూడా లోనకు వచ్చి ఎదురుగానే కూర్చుంటాడు. అయితే రాక్షస స్త్రీ అయిన ఆమె కూడా స్త్రీ అవ్వడంతో తన భర్త అయిన ఆ రాక్షసరాజు అలా ఎదురుగా ఉండేసరికి తను ప్రసవానికి కూడా సరిగ్గా సహకరించలేకపోతుంటుంది.
అయితే విమల ఈ విషయాన్ని ఆ రాక్షసరాజుతో ఎలా చెప్పాలో తనకు అర్థం కావటం లేదు. అప్పటికే చాలా సమయం గడిచిపోయింది. ఇంకా తను ఇంటికి వెళ్ళకపోతే తన బిడ్డలిద్దరూ కూడా ఆ దేశపు రాజు దగ్గరకు వెళ్ళి ఆమెను మహారాణికి పురుడు పోసేందుకు తీసుకువచ్చారని మహారాజుతో అంటారేమో. అయితే ఎంతోమంది రాజవైద్యులు, గొప్ప గొప్ప మంత్రసానులు ఉన్న మహారాజు ఒక చాకలి దాని చేత ఎలా పురుడు పోయించుకుంటారు? ఈ విషయాలు ఏవి తెలియకుండా నా బిడ్డలు అక్కడకు వెళితే వాళ్ళు నిజంగానే రాజు చేతిలో శిక్షకు గురి అవుతారేమో, వాళ్లకు మరణదండన విధిస్తాడేమో మహారాజు అని ఆ బిడ్డల గురించే ఆలోచిస్తున్న విమల రాక్షసరాజును అక్కడ నుంచి కదిలించేందుకు, ఆమెకు పురుడు పోసేందుకు ఎంతగానో ప్రయత్నిస్తుంటుంది. అయితే లేక లేక సంతానం కలుగుతున్న ఆ రాక్షసరాజు మాత్రం తనకు బిడ్డలు కలిగితే వాళ్లను చూసుకోవాలని అతను ఆ ప్రదేశం నుంచి ఒక అంగుళం కూడా కదలకుండా అతనుకు ఆమె ఏ పని చెప్పినా తిరిగి ఆ పనిని పని వాళ్లకు చెప్తూ ఉంటాడు. ఇది ఆలోచించిన విమల బిడ్డల విషయమై బిడ్డలకు సంబంధించిన ఏ పని చెప్పినా అతను అతనే చేస్తాడని ఆలోచించి, నీ బిడ్డలు నీలాగా ఎంతో అందంగా పుట్టబోతున్నారు. అయితే వాళ్ళు భూమి మీదకు ఆసన్నమయ్యే సమయం అయ్యింది. వాళ్లకు మంచి నలుగు కావాలి. నువ్వు వెళ్ళి ఆ నలుగును తెచ్చి నాకు ఇవ్వు. అప్పుడు ఆ బిడ్డలకు ఆ నలుగును పెట్టి చక్కగా స్నానం పోసి నీకు ఇస్తాను. అలా అయితేనే నువ్వు నీ బిడ్డలను చూసుకోగలవని చెప్తుంది. ఆ మాటలకు సంతోషించిన రాక్షసరాజు అతను నలుగు తీసుకువచ్చేందుకు ఆ క్షణమే అక్కడ నుంచి వెళతాడు. అలా అతను ఆ పక్కకు వెళ్ళగానే రాక్షస స్త్రీకి చక్కగా సుఖప్రసవం జరిగి ఆమెకు 5 మగబిడ్డలు పుడతారు. వాళ్ళ 5గురికి చక్కగా నలుగు పెట్టి విమల స్నానం పోసి ఆ రాక్షసరాజుకు ఇస్తుంది. తనకు 5 మగబిడ్డలు పుట్టారనే సంతోషంతో ఉన్న రాక్షసరాజు దగ్గరకు వచ్చిన విమల తన బిడ్డలకు ఏ అపాయము కలగకముందే తనను తీసుకువెళ్ళి తన ఇంటి దగ్గర విడిచిపెట్టమని అడుగుతుంది. విమల కోరుకున్నట్లుగానే ఆమె ఎలా అయితే వచ్చిందో అదేవిధంగా మళ్ళీ పల్లకీలో తెల్లవారి మొదటి జాము అయ్యేసరికల్లా ఆమెను తన ఇంటికి చేర్చమని రాక్షసరాజు వాళ్లతో చెప్తాడు. అతను చెప్పినట్లుగానే అతని సేవకులు ఆమెను తీసుకువచ్చి తన ఇంటి దగ్గరే దింపి వెళ్ళిపోతారు. ఆమె లోపలకు వచ్చేసరికి పిల్లలిద్దరూ కూడా ఎంతో ప్రశాంతంగా నిద్రపోతుంటారు. అప్పటికి ఇంకా తెల్లవారలేదని, బిడ్డలకు ఏమీ జరగలేదని ఆమె కూడా ప్రశాంతంగా నిద్రపోతుంది. అయితే ఆమె కంటే ముందే నిద్రలేచిన మగబిడ్డలు ఇద్దరూ కూడా తల్లి రాత్రి ఆలస్యంగా ఇంటికి చేరుకున్నదని, ఆమె రాజుభవనానికి వెళ్ళి వచ్చి అలసిపోయి పడుకున్నదని అనుకుంటూ ఉంటారు. ఆ మాటలు వింటున్న ఆమెకు తను కలకనలేదని, నిజంగానే రాక్షసుడి భార్యకు పురుడు పోసేందుకు వెళ్ళి వచ్చానని తెలుసుకున్న విమల ఆ బిడ్డలిద్దరితోనూ జరిగిన విషయాన్ని చెప్పి, మీరు ఎక్కడా కూడా ఈ విషయాలను మాట్లాడకండి అని చెప్పి ఇంకా తను గుమ్మం చిమ్మేందుకు బయటకు వస్తుంది. అయితే తన గడప మీద ఒక బంగారు కాసు కనపడుతుంది. అది చూసిన విమల ఆశ్చర్యంగా ఆ బంగారు కాసును తన కొడుకుకు చూపిస్తూ, ఇటువంటి కాసులు మరికొన్ని ఉంటే నీ చదువుకు ఇబ్బంది ఉండదని, ఎలాగైనా మనం కొంత ధనాన్ని పోగు చేసి మరి సంవత్సరం నీ చదువుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నువ్వు చదువుకునేలాగా చేస్తానని చెప్తుంది. మరుసటి రోజు కూడా గుమ్మం చిమ్మేటప్పుడు ఆ గుమ్మం మీద మరొక బంగారు కాసు కనపడుతుంది. అలా ప్రతిరోజు తన ఇంటి గడప మీద తనకు రోజుకు ఒక బంగారు కాసు కనపడటం చూసిన విమలకు రాక్షసరాజు మొదట చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. నా భార్యకు పురుడు పొయ్యి, నీ రుణం ఉంచుకోను, తను బిడ్డలు క్షేమంగా ఉంటే నువ్వు నీ బిడ్డలు కూడా సంతోషంగా ఉండేట్లు నీ జీవితానికి ఏవి అవసరమో అవి నేను నీకు తప్పక ఇస్తానని రాక్షసరాజు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి తనకు ఇచ్చిన మాట ప్రకారం తన బిడ్డల జీవితం బాగుండడం కోసం ఆ రాక్షసరాజే ఈ విధంగా ప్రతిరోజు ఒక బంగారు కాసును తన గడప పైన ఉంచి వెళుతున్నాడని విమలకు అర్థమయ్యి ఆ విషయాన్ని తన కొడుకులతో చెప్పి, ఇంక నుంచి నీ చదువు ఆపవలసిన అవసరం లేదని, మన కష్టాలు తీర్చేందుకే దైవం మనకు ఈ విధంగా సహాయం చేస్తున్నాడని, కాబట్టి నువ్వు ఎక్కడ నుంచైతే చదువును ఆపావో ఆ చదువును ఈ రోజు నుంచే ప్రారంభించమని, దానికోసం పట్టణం వెళ్ళి చదువుకోమని పెద్ద కొడుకును కూడా పట్టణానికి పంపిస్తుంది. అయితే ఆ రాక్షసుడు ఇచ్చే ధనాన్ని తన కోసం వాడుకోకుండా తన ఇద్దరి బిడ్డల చదువు కోసం మాత్రమే విమల వాడుతూ ఉంటుంది. ఊరికినే వచ్చే దేనికోసమైనా మనం ఆశపడకూడదని, దైవం మనకు ఏది అవసరమో ఎంతవరకు అవసరమో అది మనకు తప్పక అనుగ్రహిస్తాడని, తనకు ఆ ధనం తన బిడ్డల చదువు కోసమే కాబట్టి ఆ ధనాన్ని ఆ బిడ్డల చదువు కోసం వాడుతూ తనకు కష్టపడితే వచ్చే ధనంలోనే సంతోషం ఉన్నదని తను తన పనులు చేసుకుంటూ తన జీవితాన్ని సంతోషంగా గడుపుతుంటుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న సంతోషం, ఆనందం తప్పక నేను అనుగ్రహిస్తాను. దేని వలనైతే నువ్వు సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతావో అది నేను నీ తలుపు తట్టి ఇచ్చే రోజు రాబోతున్నది అని మన సాయి సద్గురువులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మనం కోరుకున్న అదృష్టం మన తలుపు తట్టి మరి మనకు సాయీసుడు అనుగ్రహిస్తానని చెప్తున్నారు. అది మనం కోరుకున్న ఉద్యోగమైన, ఆరోగ్యమైన, భర్తతో సంతోషకరమైన జీవితమైన, ఒక మంచి ఇంటినైనా, బిడ్డలనైనా, ఏదైనా మనం కోరుకున్నది మనకు అనుగ్రహించే రోజు రాబోతున్నదని, దానిని మన సాయి తండ్రే మనకు ప్రసాదిస్తానని తన దివ్య వాక్కుల ద్వారా మనల్ని అనుగ్రహించి ఆశీర్వదిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.